ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు సాకే కుళ్లాయప్ప, ఎస్సీ జనసంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఈరోజు నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నేను కూడా తెలిసి తెలియని వయసులో ఎస్సీ జనసంఘంలోకి రావడం జరిగింది. అదేవిధంగా అప్పుడు వచ్చినప్పటి నుంచి యూత్ మనం ఏమైతే నిర్ణయం తీసుకుంటామో దానికి కట్టుబడి ఈ రోజు రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వరకు నేను కూడా ఒక కుల సంఘంలో పనిచేసుకుంటూ వెతుకుతూ ఉన్నాను. ఈరోజు మనం యూత్ తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. యూత్ అనుకుంటే మనం చేయాల్సింది ఏమైనా కానీ అది చేరే వరకు కష్టపడి ముందుకు వెళ్తూ ఉంటాం. మనం కూడా ఇప్పటి నుంచి వాళ్ళ జెండాలు వీళ్ళ జెండాలు పట్టుకోకుండా మనము కూడా యూత్ మనలో ఒక లీడర్ను, ఒక వంద మంది మనం ఉంటే ఒక లీడర్ని ఎన్నుకొని ఆ లీడర్కి మనమంతా కూడా సపోర్ట్ చేస్తే మన అనుకునే వాళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అప్పుడు మనం కూడా ఎదగచ్చు. మన జాతిలో కూడా అందరం కలిసిమెలిసి ఇంకా ముందుకు వెళ్ళాలని యూత్ మేము కోరుకుంటా ఉన్నాం. జై భీమ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీమ్.